Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో guruvaram guru pournima. guru pournima చాలా ప్రత్యేకమైన రోజు. అలాంటి రోజున పాటించవలసిన నియమాలేమిటో, పూజా విధానం ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం గురు పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున పంచమ వేద మహాభారతాన్ని మానవాళికి అందించిన వేదవ్యాసుడి జన్మదినం అని పండితులు చెబుతున్నారు. అందుకే దీనిని vyasa pournima అని కూడా పిలుస్తారు. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం గురు పౌర్ణమి జూలై పదిన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన గురువులను సత్కరించి వారి ఆశీస్సులను తీసుకుంటారు. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువుని భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. గురు పౌర్ణమి తేదీ, శుభముహూర్తాలు. గురు పౌర్ణమి తేదీ జూలై పది. తిథి ప్రారంభం జూలై పది guruvaram తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు. తిథి ముగింపు జూలై పది అర్ధరాత్రి. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. గోధూలి ముహూర్తం రాత్రి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. గురు పౌర్ణమి పూజా విధానం. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే స్నానం చేసి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించిన పీటపై లక్ష్మీనారాయణుల విగ్రహాలను కానీ చిత్రపటాలను కానీ, అనంతరం ఎవరినైతే మన కుల గురువుగా భావించి పూజిస్తూ ఉంటామో ఆ విగ్రహాన్ని కూడా పీటపై ఉంచుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులకు అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. తరువాత గురు పరంపరను, గురు శ్లోకాలను భక్తితో పఠించాలి. పసుపు రంగు గురువుకు సంకేతం కాబట్టి పూజలో వీలైనంత వరకు పసుపు రంగు పూలు, పండ్లు, ప్రసాదాలు సమర్పించాలి. విష్ణువును పూజించేటప్పుడు తులసి ఆకులు సమర్పించటం మర్చిపోవద్దు. ఈరోజు శ్రీమన్నారాయణుని స్వరూపమైన శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని విశేషంగా ఆచరిస్తారు. సాయంత్రం సమీపంలోని గురువు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. గురు పౌర్ణమి రోజు అన్నదానం చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని శాస్త్రవచనం.
ఈరోజు వైష్ణవ పురాణం దానం చేస్తే శాశ్వత విష్ణు లోకం పొందుతారని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరం ఇచ్చాడట. గురు పౌర్ణమి రోజున గురువును విష్ణువును పూజించిన వారు కెరియర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. గురు పౌర్ణమి రోజున గీతను పారాయణం చేయాలి, గోమాతకు సేవ చేయాలి. హిందువులు ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. గురువుగారి పాదాలకు పూజ చేయండి. గురు పౌర్ణమి కృతజ్ఞతకు గుర్తుగా సూచించే పండుగ కాబట్టి ఉపవాసం ఉండాలని కానీ, జాగరణ చెయ్యాలని కానీ, ఫలానా నైవేద్యాన్నే అందించాలని కానీ ఖచ్చితమైన నియమాలు ఏమీ లేవు. గురువు పట్ల శ్రద్ధే ఈ రోజున్న ఏకైక నియమం. ఈసారి గురు పౌర్ణిమ guruvaram వచ్చింది కాబట్టి ఇంకా విశేషమైన ఫలితాలను పొందవచ్చు. ఇదే రోజున ఇంద్రయోగం అనే శుభకరమైన యోగం కూడా ఏర్పడుతుంది. ఈ యోగం ఏ పని మొదలుపెట్టినా విజయోత్తమం అవుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.